తెలంగాణ గర్వకారణం, రైతాంగ ఆత్మగౌరవ, తెలంగాణ యొక్క పోరాట యోధురాలు ఐలమ్మ వర్ధంతి రేపు సెప్టెంబర్ 10 ఉదయం 10:30 గంటలకు మన ప్రభుత్వం తరఫున అధికారికంగా నిర్వహిస్తున్నారు. దీనికి ప్రతి ఒక్కరు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా మన రజకులు అందరూ దయచేసి రేపు అందరూ ప్రతి ఒక్కరూ షాప్స్ అన్ని క్లోజ్ చేయాలని, మేము షాప్ మూసించాలని మేము కోరడం జరుగుతుంది. షాప్ మూసించి ఖచ్చితంగా రేపు జరిగే ఈ వర్ధంతి కార్యక్రమం పెద్ద పెద్ద సంఖ్యలో మన రజకులు అందరూ హాజరు కావాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామీణ మరియు మండలాల వైజ్గా రేపు వర్ధంతి యొక్క కార్యక్రమాన్ని ప్రతి మండలంలో పెద్ద ఎత్తున నిర్వహించాలని ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ సంఘాల కూడా నాయకుడు దత్తన్న గారు, మరి ప్రతి ఒక్కరూ రేపు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మేము కోరడం జరుగుతుంది. వచ్చేసి రిమ్స్ ముందర గల విగ్రహం, మన ఐలమ్మ విగ్రహం ముందర ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. ఉదయం 10:30 గంటలకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మన రజకులు మరియు ప్రతి ఒక్కరూ, బీసీ సంఘాలు మరి ప్రతి ఒక్కరూ దయచేసి రేపు అందరూ ఈ యొక్క కార్యక్రమం విచ్చేసి పెద్ద ఎత్తున విజయవంతం చేయగలరని మేము కోరడం జరుగుతుంది.